తొలి ఏకాదశి అనగానే శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజు. అలంకార ప్రియుడైన శ్రీ మహావిష్ణువుని తొలి ఏకాదశి రోజు నాడు విష్ణు సహస్రనామాలు పారాయణం చేసి పూజిస్తారు. ఏకాదశి అనే పదం ఎలా ఏర్పడిందంటే, పూర్వం ముఖాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఋషులను చాలా బాధలు పెడుతుండేవాడు. వాళ్ళందరూ విష్ణువుని ప్రార్థించగా ఆయన మురాసురుడితో యుద్ధానికి దిగాడు. అలసిపోయిన విష్ణువు బదరికాశ్రమంలోని ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటుండగా మురాసురుడు అక్కడికి చేరుకుని ఆయనను చంపడానికి ప్రయత్నించాడు. అప్పుడు విష్ణువు దేహం నుండి ఒక శక్తి ఉద్భవించింది. మురాసురుడితో యుద్ధం చేసి అతడును సంహరించింది. ఆ శక్తిని చూసిన విష్ణువు ఆశ్చర్యపోయాడు. ఆ శక్తికి విష్ణుమూర్తి ఏకాదశి అని పేరు పెట్టాడు. ఆ రోజు నుంచి ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి వరం ఇచ్చాడు. అప్పట్నుంచి ఈ రోజుని తొలి ఏకాదశిగా జరుపుకుంటున్నారు. ఏకాదశి ఉపవాసం ఆరోగ్యాన్ని కాపాడి రోగాలు రాకుండా చేస్తుంది. చాలామంది ఆరోగ్య నిపుణులు తొలి ఏకాదశి రోజు నాడు ఉపవాసం చేస్తే శరీరానికి ఎంత ఆరోగ్యమో చాలా గొప్పగా వివరించారు. తొలి ఏకాదశి రోజు నాడు ఉపవాసం ఎలా చేయాలి అంటే, దశమి రోజు రాత్రి వండిన వంటకాలు ఏమీ తినకుండా తొలి ఏకాదశి రోజు నాడు పండ్లు, జ్యూస్లు తీసుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున అన్నం వండి దేవుడికి నివేదన చూపించి తినాలి. వీలు కాని వారు మనసులో దేవుణ్ణి నమస్కరించుకోండి చాలు. ఉపవాసం చేసేవారు ద్రవ్యరూపమైన కొబ్బరి నీళ్లు, జ్యూస్, మంచినీళ్లు తీసుకుంటే తప్పు లేదు. చాలామంది తెలియక మధు మాంసాలు తింటారు. అది చాలా పొరపాటు. అసలు ఉపవాసం లేకపోయినా ఆ రోజు శాకాహారం భోజనం మాత్రమే చేయాలి. మధుమాంసాలు జోలికి పోకూడదు. భక్తి శ్రద్ధలతో గడిపి దేవాలయం దర్శనం చేయాలి.